ఈ హైటెక్ సిటీకి కూడా పునాది రాయి వేసింది ఎవరు? ఆ ఆరు ఎకరాలలో IT space కట్టడానికి ఎన్ జనార్దన్ రెడ్డి గారు. అది కూడా. కానీ చంద్రబాబు గారు చంద్రబాబు గారు దాన్ని ఎప్పుడూ చెప్పడు. ఆ ఒక్క ఆరు ఎకరాలలో లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ బిల్డింగ్, ఒకే ఒక బిల్డింగ్. ఆ ఆరు ఎకరాలలో ఆ లక్ష నలభై వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ బిల్డింగు ఆ ఆరు ఎకరాల్లో తర్వాత జన ఎన్ జనార్దన్ రెడ్డి వెళ్ళిపోవడము, ఈయన ముఖ్యమంత్రి కావడము, దాన్ని గవర్నమెంట్ రంగంలో చేస్తా చేయడానికి ఎన్ జనార్దన్ రెడ్డి శ్రీకారం చుడితే దాన్ని క్యాన్సిల్ చేసి ఈయన ప్రైవేటుకు దాన్ని ఇచ్చి ఎల్ఎన్టీకి ప్రైవేట్కి వరకు ఇచ్చి అక్కడ లక్ష నలభై వేల బిల్డింగ్ ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కట్టించినాడు. వాళ్ళు వాళ్ళు కట్టినారు. దాన్ని ఇంకా ఏకంగా హైదరాబాద్ అంతా నేనే కట్టినట్టుగా దాని నుంచి ప్రొజెక్షన్. ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేల ఎస్ఎఫ్టీ, దాని పేరు హైటెక్ సిటీ, ఆరు ఎకరాలు కట్టిన బిల్డింగ్, దాంతో హైదరాబాద్ అంతా నేనే కట్టానని చెప్పి అక్కడ నుంచి ప్రొజెక్షన్.